నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.
నేనేంటంటే ఏదన్నా ఉంటే బయట ఎదుగో మా ఓ.
మల్లేసు.
Okay right.
Vemula Mallesh.
ఇప్పుడు
మనోరపల్లి, ఎర్రబల్లి, కొండాపురం, కావలి, ఎక్కడైనా చూపించుకో.
అన్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా ఇప్పుడు?
నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకో.
నేనేమంటున్నా గొడవగా దాన్ని.
కాదు, నువ్వు వీడియో తీసుకున్నావు తీసుకున్నా.
ఊరినా నాయనా.
అర్థమైందా? తీసుకో, ఇబ్బంది ఏం లేదు.